వాళ్ళ పేరు రాసుకో. దీన్నే ఇప్పుడు ఎట్లుంది సార్ సర్జయి కింద 5 ఫోన్లు ఉంది కదా, ఆ గ్యాప్ ఇక్కడ పెట్టేస్తాం.
ఫోన్ చేశారా?
ఆ గ్యాప్లో పెట్టాను తీసి అట్లా.
దీన్ని తీసేద్దాం.
125, 26.
వద్దు వద్దు, ఏదో సీరియల్ నెంబర్
మీకు ఫోన్ చేసింటే ఇచ్చేదా?
వద్దు వద్దు, ఆడనే ఉంది. 68, వద్దు వద్దు. 124, 25 ఉందాడా? ఏడ 131 ఉంది కదా, ఆ రెండి ఆ పోనీ ఒకటి.
సరే సరే, మేము ఇది అయిపోయినా కాల్ చేస్తాం మీకు మీటింగ్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన చిత్తూరు జిల్లాలో మనము ప్రతి రోజు అండ్ ప్రతి నెల కూడా ఎవరైతే ఫోన్లు వాళ్ళు వివిధ పేజెస్లో లాస్ అయ్యారో, అంటే వాళ్ళు ట్రావెల్ చేసేటప్పుడు పోగొట్టుకోవడం కానీ, లేదా ఇంటి దగ్గర లేకపోతే ట్రావెల్ చేసేటప్పుడు ఎవరైనా కొట్టేయడం కానీ జరుగుతుంటాయి. ఇలా మొబైల్స్ ఎవరైతే కోల్పోయారో వారందరికీ కూడా ఎటువంటి ఎఫ్ఐఆర్ అవసరం లేకుండా మన వాట్సాప్ నెంబర్లో వచ్చిన కంప్లైంట్స్ ద్వారా లేదా ఆన్లైన్లో CEIR వెబ్సైట్లో వచ్చే కంప్లైంట్స్ ద్వారా వాటినన్నింటినీ కూడా మనం రెగ్యులర్గా చెక్ చేస్తూ ఉండి ప్రతిరోజు కూడా ఈ ఫోన్స్ రికవరీ చేయడంలో మన స్టాఫ్ ఎప్పుడు నిమగ్నమై ఉంటారు. దీనిలో భాగంగా ఈ నెల ఎనిమిదో దశలో మొత్తం 305 ఫోన్లు రికవరీ చేశాము. వీటి వర్త్ 66 లక్షలు. ఇప్పటికీ ఈ 8 దశల్లో కలిపి 2335, 2335 ఫోన్స్ రికవరీ చేయడం జరిగింది. వీటి వర్త్ మొత్తం కలిపి 4 crores 96 lakhs. ఇందులోనే ఎనిమిదో దశలో మనం 305 ఫోన్స్ మీ ముందలే కనిపిస్తున్నాయి. వీటి వర్త్ 66 lakhs. వీటిని కూడా వాటి ఒరిజినల్ ఓనర్స్ ఐడెంటిఫై చేశాము. వాళ్ళకి కాల్స్ చేసి మన చిత్తూరులో వాళ్ళు వచ్చి వాళ్ళ ఒరిజినల్ ఓనర్కి రిస్టోర్ చేయడం జరుగుతుంది. Thank you.
నా పేరు శ్రీనివాస్ సార్.
ఓకే, ఎప్పుడు పోయిందండి మీ మొబైల్?
30వ తారీఖు 5వ నెలలో పోయింది సార్.
ఓకే ఓకే, ఎందులో కంప్లైంట్ ఇచ్చారు మీరు? ఎందులో కంప్లైంట్ ఇచ్చారు మీరు?
హలో సార్. ఆన్లైన్లోని యూట్యూబ్లో చూసి ఆన్లైన్లో కంప్లైంట్ ఇచ్చాను సార్.
ఓకే, మోడల్ ఏంటండి మీ ఫోన్ మోడల్?
పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ ఒక నంబర్ చెప్పారండి.
ఎక్కడ ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు?
ఆ నంబర్ చేశాను.
ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు?
చిత్తూరు పోలీస్ స్టేషన్ అండి, చిత్తూరు.
Okay okay, model
C33 sir.
ఆవిడ కూడా ఒక నెంబర్ ఆన్లైన్ నెంబర్ చెప్పారండి. ఆ నెంబర్కి ఫోన్ చేస్తే ఈ నెంబర్ అలా ట్రేస్ అవుట్ చేసి ఫోన్ చేశాను సార్.
ఓకే, సరే అండి. ఈరోజు మీ మొబైల్ ఏదైతే ఉందో అది మేము రికవరీ చేయడం జరిగింది. మీరు ఎవరైనా పంపించి ఆ మొబైల్ని నేను పంపిస్తున్నారా? కొరియర్స్ ద్వారా వేస్తాము, మీరు రిసీవ్ చేసుకోండి. ఓకేనా?
Thank you sir, thank you sir.
ఓకేనండి, చెప్పండి.
చిన్న మాట సార్, మీరు ఫ్రెండ్లీ.
కట్ అవుతుంది.
మీ వాళ్ళందరూ నాకు మీ పోలీసులతో మాట్లాడినట్టుగా ఏం అనిపించలేదండి. నాకు నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే అండి, మీ మీద గౌరవంతో పాటు ప్రేమ ఉంది సార్. మా ఎస్పీ గారికి చెప్పాలండి, మా బాస్ అలా చేశారని చెప్పారండి.
ఓకే.
నేను ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ లో చేస్తానండి. నిజంగా నాకు చాలా గర్వంగా ఉందండి, అది ఆశ్చర్యంగా ఉంది సార్ అది.
Thank you, thank you.
తర్వాత మీతో మాట్లాడటం కూడా నేను ఎక్సైట్ గా ఫీల్ అవుతున్నాను సార్. ఒక ఐపీఎస్ ఆఫీసర్ తో మాట్లాడుతున్నానండి.
సరే, మీ ఫోన్ రిసీవ్ చేసుకున్న తర్వాత నా నెంబర్ ఇస్తారు, నాకు మెసేజ్ పెట్టండి, ఓకేనా? ఇదేనమ్మా ఫోన్? ఓకే. ఇదేనమ్మా ఫోన్?
23rd April 15th
April 15th. ఎన్నాళ్ళు అయిందమ్మా? ఓకే, మంచి
Thanks.
Okay, ఎక్కడ పోయింది? 2 years అయింది.
ఛార్జింగ్ కూడా ఉంది సార్ ఫోన్.
పోయి
8 మంత్స్ అవుతుంది సార్. వారం రోజులకే ఇచ్చేసి.
రిటైర్డ్ ఆర్ఐ గారు 1.S23 phone charging పని చేస్తుంది అంటే ఛార్జింగ్ 1% ఉంది, ఆయన లేరు.
제가
ఓకే సరే.
లేకపోతే నువ్వు ఎట్లా సార్?